ఈరోజు చేపల పులుసు చేసుకుందామండి. చాలా సింపుల్గా, అంటే వంట కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే మెథడ్ అనమాట. అలాగని టేస్ట్ లేకపోవడం ఏమి ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆ మెథడ్లోకి వెళ్ళి చూసేద్దాం. ఇలా వచ్చేసేయండి. ధనియాలు, వెల్లుల్లిపాయలు, అల్లం, చెక్క, లవంగాలు, మెంతులు, యాలకులు వేసేసి ఒకసారి ఈ కళాయిలో వేసుకొని ఒక్క స్పూన్ ఆయిల్లో ఫ్రై చేసేద్దామండి. కొంచెం ఆయిల్లో చేసుకుందాం. సో ఇది కొద్దిగా వేగిందండి మసాలా దినుసులు. ఇందులో కొద్దిగా ఆనియన్స్ని కూడా వేసేసుకుందాం. మరికొన్ని ఆనియన్స్ని మనం పోపులో వేద్దాము, మసాలా ముద్ద కోసం ఇవన్నమాట. సో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇక్కడ ఆనియన్స్ కొంచెం మగ్గుతాయి కదా, సాల్ట్ వేసుకుందాం. టొమాటోలు కూడా వేసేసుకుందాం ఆనియన్స్తో పాటు. ఇది బాగా మగ్గిన తర్వాత పేస్ట్ తిప్పేద్దాం. సో ఇది మగ్గిపోయిందండి. దీన్ని ఇలా చల్లారనిచ్చేసి పేస్ట్ తిప్పేద్దాం. సో ఇప్పుడు ఒక పక్కన కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఫిష్కి ఎప్పుడైనా టేస్ట్కి మర్చిపోకుండా వేయాల్సినవండి ఆవాలు. జనరల్గా మనం మిగతా నాన్ వెజ్ వాటికి వేసినా వేయకపోయినా ఫిష్కి మాత్రం వేయాల్సిందే. అలాగే మెంతులు కూడా వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుందండి ఫిష్కి మెంతులు అవి వేయడం వల్ల. కరివేపాకును వేసుకుందాం. సో ఇక్కడ ఈ ఆవాలు మెంతులు కొంచెం వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఇందాక మసాలా ముద్దలో ఆల్రెడీ ఆనియన్స్ వేసాం కాబట్టి మరికొన్ని ఆనియన్స్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. వేసుకొని పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాం. బాగా ఫ్రై అయిపోవాలి ఆనియన్స్. సో పసుపుని వేసుకుందామండి. ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనం అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసాం కదా మసాలా పేస్ట్లో. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ కోసం అన్నమాట. ఇలాగ ఆనియన్స్లో ఈ అల్లం వెల్లుల్లి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది కాబట్టి కొద్దిగా ఇలాగ ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. మసాలా తిప్పుకొచ్చేద్దామండి. సో ఇక్కడ మసాలా పేస్ట్ రెడీ అయిపోయింది కదా, ఆనియన్స్ టమాటాలతో పాటు మనం వేసాము, అది వేసేసుకుందాం ఇందులో. చక్కగా దీంట్లో వాటర్ కూడా మళ్ళీ వేసి వేసుకోవచ్చు, మిక్సీ జార్ని కడిగేసి వేసుకున్నట్టుగా. సో ఈ పేస్ట్ని ఒకసారి బాగా ఆనియన్స్తో పాటు కలిపేద్దాం. సో కారం వేసుకుందామండి. మనం ఆల్రెడీ గరం మసాలా అంతా వేసేసాం ఆ పేస్ట్లో కాబట్టి ఇంకేం అక్కర్లేదు. కారం కొంచెం చూసుకొని వేసుకోండి. బాగా కలిపేసుకుందాం. సాల్ట్ చెక్ చేసుకోండి, ఎందుకంటే ఈ ఆనియన్స్ ఫ్రై అయినప్పుడు వేసాం, ముందు మసాలా పేస్ట్ అప్పుడు కూడా వేసాం కాబట్టి చెక్ చేసుకొని సాల్ట్ని వేసుకుందామండి. ఇది బాగా పచ్చివాసన పోవాలి. టొమాటో ఇదంతా కూడా ఆల్రెడీ వేగింది సైదా ఇది కాబట్టి మరీ అంత పచ్చివాసన అనక్కర్లేదు, కొద్దిసేపు అయితే ఫ్రై అవ్వాలి. మూత పెట్టేద్దాం.
ఇప్పుడు ఫిష్ రెడీగా ఉన్నాయి కదా, కడిగి పెట్టుకున్న ఫిష్ని వేసుకోవాలి. ఫిష్ రెడీగా ఉన్నాయి ఇక్కడ, కడిగి పెట్టుకొని వెడల్పుగా ఉండాలండి ఎప్పుడైనా సరే ఫిష్కి. బాగా అయితే కడుక్కోవాలండి, సాల్ట్ అది వేసుకొని చక్కగా మీరు ఒకటికి 10 సార్లు కడిగినట్టుగా కడిగితే తప్ప ఫిష్కి మనకి ఆ వాసన అనేది పోదు. చక్కగా కడిగి పెట్టుకోవాలి, సాల్ట్ వాటరు పసుపు అంతా వేసుకొని కడిగి పెట్టుకోవాలన్నమాట. ఒకసారి ఫిష్ని ఎప్పుడైనా సరే ఇలాగ చేసుకోవాలి. మనం గరిటతో కానీ చేసామా అది కదిలిపోతుంది అనమాట, ఫిష్ విడిపోయినట్టు అయిపోతుంది. కాసేపు ఇలాగా మూత పెట్టేద్దాము, దాదాపు ఒక 5 మినిట్స్ పాటు ఇలా మూత పెట్టి ఉంచేద్దాం. చక్కగా చింతపండుని పులుసు తీసుకొని వేసుకోవాలండి ఇందులో.
సో ఇలా చింతపండు పులుసు పోసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు బాగా ముక్కని ఆ పులుసుతో పాటు ఉడికించుకోవాలి. ఇంకా మసాలా ఏం అవసరం లేదండి, ఆల్రెడీ అన్నీ వేసేసాం మనం.
సో కొద్దిగా వాటర్ వేసుకుందామండి, మరీ ఎక్కువ పులుపు అయిపోతుంది. కారం సాల్ట్ అయితే చెక్ చేసుకుని వేసుకోండి మీరు. అలాగే కొద్దిగా బెల్లంని వేసేద్దాం.
అంతే అండి, 5 మినిట్స్ పాటు ఇలా ఉడికించేసారంటే అయిపోయినట్టే. టేస్టీ టేస్టీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేయండి, ఇంతే చాలా సింపుల్ కదా. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పేసేయండి. ఫైనల్గా మీరు అందులో కొత్తిమీరని వేసేసుకుంటే అయిపోయినట్టే. అంతే ఈ వీడియో. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.